Hi, welcome back to my channel MaheenVlogs. ఈరోజైతే నేను పొటాటో ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను. ఇదైతే సింపుల్గా ఈజీగా టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోయింది. చూడండి, ఈ పొటాటోస్ని అయితే ఇలాగ కట్ చేసుకోవాలండి. నేనైతే టూ పొటాటోస్ తీసుకొని ఇలా కట్ చేసుకున్నాను. ఇప్పుడైతే వాటర్ లేకుండా ఒక బౌల్లో తీసేసుకుందాం పొటాటోస్ అన్నిటినీ. ఇప్పుడైతే ఇందులోకి రుచికి తగినంత ఉప్పు వేసేసుకుందాము. అలానే ఒక స్పూన్ కారం కూడా వేసేసుకుందాము. ఎక్కువ అంటే ఎక్కువ వేసుకోండి, లేదంటే తక్కువ అంటే తక్కువ వేసుకోండి, ఎందుకంటే ఫ్రై చేసుకోవడానికి కాబట్టి. అలానే ఒక స్పూన్ గరం మసాలాను కూడా వేసేసుకుందాము. దీని తర్వాత ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ని అయితే వేసేసుకున్నాను. ఇందులోకి అయితే కార్న్ఫ్లోర్ కానీ బియ్య పిండి అయినా ఏదైనా వేసుకోవచ్చండి. నేనైతే ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ వేసేసుకొని ఇలా కలిపేసుకున్నాను. చూడండి, ఇందులో చూపించినట్టుగా ఇలా కలపాలండి. ఫైవ్ మినిట్స్ పాటు ఇలా కలుపుతూనే ఉండాలి, ఎందుకంటే ఆ మసాలా మొత్తం పొటాటోస్కి బాగా పట్టాలండి. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టేద్దామండి మ్యారినేట్ చేసుకోవడానికి. చూడండి, మూత పెట్టేసి ఇలా పెట్టుకోవాలండి. ఇప్పుడైతే ఒక ప్యాన్ తీసుకొని దీనిలోకి ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ వేసుకోవాలండి. చూడండి, నేను చూపించినట్టుగా ఇంత ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆ పొటాటోస్ని ఇందులోకి వేసేసుకుందాము. మెల్లిగా ఒకటొకటిగా వేయాలండి. అన్నీ ఒకేసారి వేసిన తర్వాత ఒకేసారి కలపకూడదు. వేసిన వెంటనే ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ ఆగిన తర్వాత అప్పుడు ఫ్రై అవుతాయి కదండి, అప్పుడు కదపాలి. చూడండి, ఇప్పుడైతే అన్నీ వేసిన తర్వాత ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి ఎలా వచ్చినాయో. ఇప్పుడైతే నేను ఇప్పుడే కలిపానండి. వేసిన వెంటనే అస్సలు అయితే ఒకసారి కలపలేదు. చూడండి, ఇప్పుడైతే మళ్ళీ కొంచెంసేపు ఆగిన తర్వాత మళ్ళీ ఫ్రై అయినాయి కదండి, మళ్ళీ ఒకసారి కలిపేసుకుందాము. అన్నీ బాగా తిప్పుకోవాలండి, అన్ని సైడ్స్ ఫ్రై అయ్యేలాగా. చూడండి, నేను తిప్పుతున్నాను కదండి, ఏమైనా అంటుకుపోతే కానీ విడదీసేయండి. చూడండి, ఇలాగా అన్ని వైపులు తిప్పుతూ ఫ్రై చేయాలండి. మా వీడియోని చివరి వరకు చూడండి ప్లీజ్ అండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. చూడండి, ఇప్పుడైతే ఫ్రై అయిపోయినాయి కదా అండి. ఒకసారి కలిపేసుకొని పక్కన తీసేసుకుందామండి ఈ పొటాటోస్ అన్నిటినీ. చూడండి, నేనైతే పక్కన తీసేసుకుంటున్నాను. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత తీసుకోవాలండి. చూడండి, ఇవన్నీ గోల్డెన్ కలర్గా బాగా ఫ్రై అయినాయి కదండి. ఇప్పుడైతే ఇంకో ప్యాన్ తీసుకొని ఇందులోకి ఆయిల్ అయితే వేసేసుకుందామండి. చూడండి, ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడైతే కట్ చేసి పక్కన పెట్టేసుకున్న ఆనియన్స్ని అయితే ఇందులో వేసేసుకోవాలి. నేనైతే ఒక పెద్ద సైజు ఆనియన్ రెండు తీసుకున్నానండి.
చూడండి, ఒకసారి కలిపేసుకుందాము ఆనియన్స్ని అయితే. ఆనియన్స్ అయితే పచ్చివాసన పోయేంత వరకు కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇప్పుడైతే కొంచెం ఇందులోకి పచ్చిమిర్చిని అయితే కట్ చేసి వేసేసుకుందామండి. వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసుకుందాము. అలాగే టూ మినిట్స్ పాటు కలుపుకున్న తర్వాత ఇందులోకి కరివేపాకును అలానే క్యారెట్ను కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేయాలండి. చూడండి, దీన్నైతే అలాగ టూ మినిట్స్ పాటు కలుపుతూనే ఉండాలండి. చూడండి, కలుపుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ అలానే అది బాగా వేగేంత వరకు అలానే ఉంచేయాలండి. దీని తర్వాత ఇప్పుడైతే క్యాప్సికమ్ అయితే వేసానండి. క్యాప్సికమ్ అయితే వేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ పాటు కలుపుతూనే ఉండాలండి. చూడండి, ఇలా కలుపుతూనే ఉండాలి. టూ మినిట్స్ తర్వాత అయితే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి ఒక స్పూను. అది వేసిన తర్వాత ఒకసారి కలపాలంటే అది పచ్చి వాసన అంతా పోయేంత వరకు కలుపుతూనే ఉండాలండి. అలానే వెజిటేబుల్స్ మొత్తం కలిసేటట్టుగా మొత్తం బాగా కలిపేయాలండి. చూడండి, వీడియోలో కనిపిస్తున్నట్లుగా ఇది పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేయాలండి. చూడండి, ఇలాగా టూ మినిట్స్ తర్వాత మళ్ళీ ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ ఉప్పు వేసానండి. రుచికి తగినంత మీరు వేసుకోండి. అలానే ఒక స్పూన్ కారం కూడా వేసాను ఇందులోకి. అలానే ఒక స్పూన్ ధనియాల పొడి కూడా వేసానండి. వేసిన తర్వాత ఒకసారి అయితే అన్నిటిని బాగా కలిపేసుకుందామండి. చూడండి, బాగా కలిపేసుకోవాలండి ఒక టూ మినిట్స్ పాటు. చూడండి, టూ మినిట్స్ పాటు అలా కలుపుతూనే ఉండాలండి. అప్పుడే కింద మాడంటుకొని ఉండిద్ది. చూడండి, కలుపుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ పాటు అలానే ఉంచేయాలండి. అప్పుడైతే ఫైవ్ మినిట్స్ తర్వాత అయిపోయిన తర్వాత ఇప్పుడైతే రైస్ని అయితే వేసేసుకుందాము. నేనైతే బాస్మతి రైస్ అయితే తీసుకున్నాను. మీరైతే నార్మల్ రైస్ అయినా వేసుకొని చేసుకోవచ్చండి. బాస్మతి రైస్ అయితే ఇంకా టేస్ట్ కొంచెం బాగుండిద్దని బాస్మతి రైస్ తీసుకున్నానండి. చూడండి, వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకోవాలి మొత్తం. దీని తర్వాత అయితే మనము ఇందాక ఫ్రై చేసుకున్నాం కదండి, ఆ పొటాటోస్ని అయితే ఇందులోకి వేసేసుకుందాము అన్నిటినీ. చూడండి, మొత్తం పొటాటోస్ అయితే ఇందులో వేసాను. వేసి ఒకసారి కలిపేసుకుందామండి. చూడండి, అచ్చం చికెన్ ఫ్రైడ్ రైస్ లానే టేస్ట్ వచ్చిద్దండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూడండి, ఇప్పుడైతే కలిపేసాను కదండి. ఇప్పుడైతే గార్నిషింగ్కి కొత్తిమీర వేసేసుకుందాము. టేస్ట్ అయితే చాలా చాలా సూపర్గా ఉండిద్దండి. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. పిల్లలు బాగా ఇష్టంగా తింటారు, అలానే మీరు కూడా ఇష్టంగా తింటారండి. చూడండి, yummy yummy potato fried rice ready అయిపోయింది. చక్కగా ఈజీగా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లో అయిపోయిద్దండి. చూడండి, దీంట్లో మనం ఏ సాసెస్ వేయలేదు కదండి. ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి, చాలా బాగుందండి. చూడండి టేస్ట్ అయితే. Thanks for watching. For more videos please subscribe to our channel. Subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.